అందరికీ నమస్కారం. కథామృతాల్లో మరో మంచి కథను విందామా? కథ పేరు సీతాయాణం. రాసిన వారు ఇంద్రగంటి శ్రీనివాస శాస్త్రి గారు. అనగనగా ఓ సుబ్బారావు, అనగనగా ఓ సీత. రెండు జళ్ళు కాదు, ఒక్క జడ కూడా కాదు, షోకు జుట్టు సీతనమాట. వాళ్ళిద్దరూ ఐఐటి ఢిల్లీలో ఇంజనీరింగ్లో చేరారు. కొబ్బరి బొండంలా ఉన్న సీతను చూసి కోనసీమ గుర్తుకొచ్చింది సుబ్బారావుకు. అతని తెలుగు వాలకం చూసి నవ్వింది సీత. హాయ్, I'm Subbarao అన్నాడు రెండు జేబుల్లోనూ చేతులు దూర్చి స్టైల్గా, తను తెలుగని ఎక్కడ తెలిసిపోతుందో అన్నట్లుగా. నా పేరు సీత, అమలాపురం అని తెలుగులో జాడించింది. నీ మొహం చూస్తే తెలియటం లేదు అన్నట్టు. ఓ I see అన్నాడు కంగారుగా జేబులోంచి నల్ల కళ్ళద్దాలు తీసి తగిలించి. మనదేవురు, తెలుగు సినిమాలు చూడలేదా అని అడిగింది. వాట్ అని అరిచినంత పనిచేశాడు సుబ్బారావు నుదురు చిట్లించి. ఎన్టీఆర్ మారువేషంలో ఉండి హిందీలో మాట్లాడితే విలన్ పోల్చుకోలేకపోతాడు, కానీ మనకి తెలిసిపోతుందిగా అంది. ఆ దెబ్బకు తెలుగులోకి దిగొచ్చాడు సుబ్బారావు. రాను రాను చదువుతో పాటే వాళ్ళ స్నేహం కూడా పెచ్చిమీరిపోయింది. సుబ్బారావుకు చేగోడీలు, మినపరొట్టె అంటే ఇష్టం, అమెరికాలో తెలుగు వాళ్ళలా. సీతకు బర్గర్లన్నా పిజ్జాలన్నా ప్రాణం, తెలుగింటి ఆడపడుచులా. కర్ణాటక సంగీతం అంటే సుబ్బారావు చెవి కోసుకుంటాడు. సీత పాప్ మ్యూజిక్ చెవికి తగిలించుకుని తిరుగుతూ వింటూ ఉంటుంది. అయినా వాళ్ళ రుచులు అభిరుచులు ఉగాది పచ్చడిలా కలిసిపోవడానికి వేరే కారణం ఉంది. అదేమిటంటే సుబ్బారావు అర్ధరాత్రి దాకా తన రాతకోతలన్నీ పూర్తి చేసి, అంటే అసైన్మెంట్లు అన్నమాట, అన్నీ పూర్తి చేసి ఆ తర్వాత అవన్నీ కాపీ చేసేవాడు సీత కోసం. అలా వాళ్ళ చదువు అయిపోయింది. ఎవరి దారిన వారు వెళ్లాల్సిన సమయం వచ్చింది. సుబ్బారావు సీత ఓ రోజు కరోల్బాగ్లో లాస్ట్ మినిట్ షాపింగ్ చేద్దామని వెళ్ళారు. రోజు జీన్సు పంజాబీ డ్రెస్సుల్లో ఉండే సీత ఆ రోజు చీరలో కనిపించేసరికి, నీ చీర బాగుంది అని అన్నాడు. వెంటనే, ఆహా కాదు కాదు, ఈ చీరలో నువ్వు బాగున్నావు అన్నాడు సుబ్బారావు. అతని కంగారు చూసి సీత నవ్వింది. ఎటు చూసినా జనం, ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ, చుట్టూ పొల్యూషన్. అయినా ఇవేవి పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళిద్దరూ. ఏదో వెన్నెల్లో తిరుగుతున్నట్టుంది వాళ్లకు. అక్కడికి ఎందుకు వచ్చారో కూడా మర్చిపోయారు. ఎదురుగా ఉన్న కరేలా రెస్టారెంట్లోకి దూరారు. కార్నర్ సీటు వీళ్ల కోసమే అన్నట్లుగా ఖాళీగా ఉంది. ఎదురెదురుగా కూర్చున్నారు, ఒకరి కళ్ళల్లోకి ఇంకొకళ్ళు చూసుకుంటూ. వెయిటర్ వచ్చాడు ఆర్డర్ కోసం.
హమ్ సోచెంగే అన్నాడు సుబ్బారావు రాజీవ్ స్టైల్లో. వెయిటర్ వస్తున్నాడు. కొంతసేపు నిలబడి వెళ్ళిపోతున్నాడు. అలా 12వసారి వచ్చి సార్ అన్నాడు. సుబ్బారావు అతనికేసి మౌన గంభీరంగా చూశాడు, పివి నరసింహారావు ముద్రలో, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదన్నట్టు. వెయిటరు అర్థం కాక వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇద్దరూ చూసుకుంటున్నారు ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు. వెయిటర్ మళ్ళీ వచ్చి సార్ అన్నాడు. ఈసారి సుబ్బారావు ఏక్ ప్లేట్ అని ఆగాడు. వెయిటర్ కొంతసేపు చూసి ఇదేదో వాజ్పేయి అందాజ్ అనుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపటికి మళ్ళీ వచ్చాడు. సుబ్బారావు ఈసారి రసగుల్లా అన్నాడు. వెయిటర్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి 2 రసగుల్లాలు తీసుకొచ్చి వాళ్ళ మధ్య ఉంచాడు. తీసుకున్న నిర్ణయాన్ని రోల్ బ్యాక్ చేసే అవకాశం ఇవ్వకుండా ఆ ప్లేటు మధ్యలో ఉంచుకుని మళ్ళీ ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఇంకొకళ్ళు చూసుకుంటున్నారు మౌనంగా, మన్మోహనంగా. వెయిటర్ మళ్ళీ వచ్చి ఇంకేదన్నా కావాలా అని అడిగాడు. స్వచ్ఛ భారత్ కావాలి అన్నాడు సుబ్బారావు మోదీ సార్లా ఎగురుతున్న ఈగను చూపిస్తూ. వెయిటర్ కంగారు పడి వెళ్ళిపోయాడు. మళ్ళీ చూపులు. సీత అడిగింది, ఏంటాలోచిస్తున్నావు అని. భారత్ పాక్ దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరచడంలో అమెరికా పాత్ర గురించి అన్నాడు సుబ్బారావు. పకపకా నవ్వింది సీత. రసగుల్లా ఎలా ఉంది అని అడిగింది. బాగుంది నీలాగా అన్నాడు సుబ్బారావు తినకుండానే. అందుకే మగాళ్ళ మాటలు నమ్మలేం అంది సీత. వాళ్ళ చుట్టూ చాలామంది నిలబడ్డారు, ఎప్పుడు సీట్లు ఖాళీ అవుతాయా అని చూస్తూ. వెయిటర్ వస్తున్నాడు వెడుతున్నాడు. వీళ్ళెందుకు తినడం లేదు అని ఓ చిన్న కుర్రాడు హిందీలో వాళ్ళమ్మని అడుగుతున్నాడు. అదే నాకు అర్థం కావట్లేదు అంది వాళ్ళమ్మ. అది నీకు అర్థమైతే నా బతికి ఇంకోలా ఉండేది అని వాపోతున్నాడు వాళ్ళ ఆయన. మనం ఇంతసేపు కూర్చుంటే మిగతా వాళ్ళకి ఇబ్బందేమో అంది. ఏ ఇబ్బంది లేదు, ఒకవేళ ఉన్నా పర్వాలేదు, అసలు ఇక్కడి వాళ్ళు ఎంతసేపు తింటారో నీకు తెలియదు అన్నాడు సుబ్బారావు. అలా ఆ జనం మధ్య ఉక్కపోతలో ఏదో చెప్పలేని హాయిని అనుభవిస్తూ ఎంతసేపు ఉన్నారో వాళ్ళకి తెలీదు. ఈ మద్రాసీలంతా ఇంతే, వాళ్ళు తినరు, ఇంకొకళ్ళని తిన్నివ్వరు అంది విసిగిపోయిన ఓ పంజాబీ భారీకాయం హిందీలో. మద్రాసీకే బారేమే బోలాతో అచ్చా నహీ హోగా అంటూ ముందుకొచ్చింది ఓ తమిళావిడ. ఇద్దరు సైజులో సమవుజ్జిల్లానే ఉన్నారు. అది చూసి సీత కంగారుగా లేచి సుబ్బారావు చేతిని పట్టుకుని లాక్కుంటూ బయటకు తీసుకుపోయింది. అతను రానని ఎంత మొరాయిస్తున్నా కూడాను. అలా ఉత్తర దక్షిణ భారత ప్రజల మధ్య రసగుల్లా సాక్ష్యంగా వాళ్ళ ప్రేమ ఫలించింది.
ఇద్దరికీ గురుగాంలో సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగాలు దొరికాయి. తర్వాత ఇద్దరికీ పెళ్లి కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇద్దరు హాయిగా ఉన్నారు. సుబ్బారావు అమెరికా వెళదామన్నప్పుడల్లా ఎందుకు చేగోడీలు, పాప్ మ్యూజిక్ ఇక్కడే ఉన్నాయి కదా అంటూ ఆపేసేది సీత. సీత చింటూని కన్నాక ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండిపోయింది. సుబ్బారావు సాఫ్ట్వేర్ రాసి రాసి మార్కెటింగ్ మేనేజర్ అయ్యాడు. పొద్దున్న ఆఫీస్కి వెళ్ళాక ఎప్పుడు ఇంటికి వస్తాడో అతనికే తెలీదు. పడుకున్నప్పుడు కూడా ఆఫీస్ విషయాలు కలవరిస్తూ ఉంటాడు. వాటిల్లో ఏమన్నా ఆడపిల్లలు దొరుకుతాయేమోనని సీత పడుకోకుండా జాగ్రత్తగా వింటూ ఉంటుంది. అలాంటివేవీ దొరక్క ఒట్టి మొద్దబ్బాయి అనుకుంటూ తెగ సంబరపడిపోతుంది. వాళ్ళ సంసారం 3 మనుషులు 6 మొబైల్స్లా నడుస్తోంది. కాలం ఫార్ములా 1 రేసులోని కారు చక్రాల్లా పరిగెడుతోంది. సుబ్బారావు ఆఫీసులో ఎన్ని పనులున్నా శనివారం సాయంత్రం 5 గంటలకల్లా దుకాణం కట్టేసి అందరూ వెళ్ళిపోతారు. ఇంటికొచ్చాక సుబ్బారావు సతీసుత సమేతంగా మేత కోసం బయటకు వెళ్ళడం పరిపాటి. అలాంటి ఒక శనివారం సాయంత్రం సుబ్బారావు ఇంటికి రాగానే సీత అడిగింది, ఈ చీరలో నేను ఎలా ఉన్నాను అని. ఇదేంటి, ఇదేదో పాత చీరలా ఉంది, పాత చీరలు కట్టడం కొత్త ఫ్యాషనా అన్నాడు. ఏ, ఈ చీరలో నేను బాలేనా అని అడిగింది సీత. ఏమో, చీరల గురించి నాకేం తెలుసు అన్నాడు డిప్లొమాటిక్గా. సీత చిరాగ్గా చూసింది. ఇంతకీ ఇవాళ ఎక్కడికి పెడుతున్నావు అన్నాడు. ఏదో ఓ చోటుకి, తొందరగా తయారై బయటికి నడు అంటూ తొందరపెట్టింది. సుబ్బారావు తయారై వచ్చాక ముగ్గురు కారులో బయలుదేరారు. ఎక్కడికి అడిగాడు సుబ్బారావు. నేను చెప్పినట్టు పద అంది సీత. కారు కరోల్బాగ్ చేరుకుంది. అబ్బా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇక్కడ పార్కింగ్ దొరకదు, అసలు నీకు ఇక్కడికి రావాలని ఎలా అనిపించింది అని చిరాకు పడ్డాడు సుబ్బారావు. పార్కింగ్ కుర్రాడు 2 కార్ల మధ్య పార్కు చేయమని చేయి చూపిస్తున్నాడు. ఎక్కడా, ఆ 2 కార్ల మీద పార్క్ చేయమంటావా అని అతన్ని తిడుతూ కోపంగా పార్క్ చేశాడు షారుఖ్ ఖాన్ స్టైల్లో. ఆ 2 కార్లలో ఒకదాని తలుపుకు సొట్టబడింది. ఎవరూ చూడకుండా కంగారుగా ముందుకు నడిచాడు. ఇప్పుడు ఇంకా షాపింగా? సుబ్బారావు చిరాకు తగ్గలేదు ఇంకా. కాదు, నా వెంటరా అని సీత కరేలా రెస్టారెంట్కు తీసుకెళ్ళింది. అమ్మయ్య, ఇక్కడ సీటు ఖాళీగా ఉంది అంటూ కూర్చోబోయాడు. ఇక్కడ కాదు, ఆ కార్నర్ సీటు ఖాళీ అయ్యేదాకా ఉండు, తొందర ఏంటి అని ఆపింది సీత. ఏ సీట్ అయితేనేంటి, ఇంత రద్దీలో ఏదో ఒక చోట తినేసి తొందరగా బయటికి పోక, నాకు అసలే ఇక్కడ ఊపిరి ఆడటం లేదు. అయినా ఈ మహాపట్టణంలో నీకు ఈ చోట దొరికిందా? ఇంతలో కార్నర్ సీటు ఖాళీ అయింది. వెళ్ళి కూర్చున్నారు. వెయిటర్ వచ్చాడు. సుబ్బారావు ఏదో ఆర్డర్ చేయబోయాడు. సీత అతన్ని ఆపి ఓ ప్లేట్ రసగుల్లా అంది. నాకు ఐస్ క్రీమ్ కావాలి అన్నాడు చింటూ. ఇంత దూరం వచ్చి ఒక రసగుల్లా తినిపించడంలో నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు సుబ్బారావు.
సీత అతని కళ్ళలోకి చూడ్డానికి ప్రయత్నిస్తుంది. సుబ్బారావు చుట్టూ చూస్తున్నాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? భారత్ పాకు సంబంధాలు మెరుగుపరచడంలో అమెరికా పాత్ర గురించా అని అడిగింది. నాకేం మతి లేదనుకున్నావా అలాంటి పిచ్చి పిచ్చి వాటి గురించి ఆలోచించడానికి? వాళ్ళు ఎలా పోతే నాకెందుకు? ఇలాంటి చోటికి ఇంతమంది ఎలా వస్తారా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. సీత పకపకా నవ్వలేదు, నుదురు చిట్లించింది. నీకు చెప్పడం మర్చిపోయాను, ఇవాళ మా సాఫ్ట్వేర్కు పెద్ద ఆర్డర్లు వచ్చాయి, మా ఆఫీసులో అందరూ హుషారుగా ఉన్నారు అన్నాడు. సీత ఏమీ అనలేదు. వెయిటర్ వచ్చి రసగుల్లా ఐస్ క్రీం పెట్టాడు. సుబ్బారావు గబగబా తినడం మొదలెట్టాడు. చింటూ ఐస్ క్రీం తినేయ్ అన్నాడు. సీత తినడం లేదు, అతని కేసు చూస్తోంది. నువ్వు తిను, నువ్వే కదా ఆర్డర్ చేశావు, ఇంకేదన్నా కావాలా అన్నాడు. అయినా సీత తినడం లేదు. చుట్టూ జనం నిలబడి సీట్లు ఎప్పుడు ఖాళీ అవుతాయా అని చూస్తున్నారు. వీళ్ళు హడావిడిగా తినడం చూసిన పక్కబల్ల పంజాబీ ఆవిడ, ఈ మదరాసీలింతే, వీళ్ళకి తినడం సరిగ్గా రాదు అంటోంది ఎడం చేత్తో తింటూ కుడి చేతి వేళ్ళు నాక్కుంటూ. రసగుల్లా ఎలా ఉంది అని అడిగింది సీత. ఎలా ఉంటుంది, నా మొహంలా ఉంది. అయినా ఇక్కడ ఇంతకన్నా బాగుంటుందని ఎలా అనుకుంటున్నావో నాకు తెలీదు అన్నాడు సుబ్బారావు. మగాళ్ళని నమ్మడం కన్నా బుద్ధి తక్కువ ఇంకోటి లేదు అంది సీత. ఏం అలా అంటున్నావు అని అడగలేదు సుబ్బారావు. నమ్మమని ఎవరన్నారట అంటూ గట్టిగా నవ్వాడు, అదేదో జోకేసినట్టు. సీత మొహం ఎర్రగా మారడం లేదు. రసగుల్లా తినే హడావిడిలో తినడం అయ్యాక సీత కారు వైపు విసురుగా నడుస్తోంది. అమ్మ కోపంగా ఉంది అన్నాడు చింటూ. వేలెడలేడు వెధవ, అప్పుడే నన్ను భయపెట్టడం నేర్చుకున్నాడు అనుకున్నాడు సుబ్బారావు. కారులో కూర్చున్నాక, అంతమంది చుట్టూ నిలబడి చూస్తుంటే అంత నెమ్మదిగా ఎలా తిన్నావు, నీకు బొత్తిగా సివిక్ సెన్స్ లేకుండా పోతోంది అనేశాడు ధైర్యంగా. నాకు సివిక్ సెన్స్ ఏంటి, అసలు సెన్సే లేకుండా పోయింది నీతో పెళ్ళయ్యాక అంది. ఏం ఎందుకట అన్నాడు గంభీరంగా. ఎందుకంటే ఇవాళ మన 10వ పెళ్లి రోజు కనుక అంది సీత అతని కేసి చూడకుండా రోడ్డు కేసి చూస్తూ. ఒక్కసారి ఆకాశం బద్దలై సుబ్బారావు కళ్ళ ముందు మెరుపు మెరిసింది. ఆ మెరుపులో పాత చీర నుండి పాకిస్తాన్ వరకు ఫ్లాష్ బ్యాక్ కనిపించి కళ్ళు తిరిగాయి. సినిమాలో ఫ్లాష్ బ్యాక్ చూపించే ముందు స్క్రీను గిరగిరా తిరుగుతున్నట్టు ఎందుకు చూపిస్తారో కూడా తెలిసిపోయింది. ఏం చేయాలో తెలియక ఇలాంటి సంకట సమయాల్లో సలహాలు ఇచ్చే ధైర్య సర్వీస్కు మెసేజ్ పంపించాడు, ఇప్పుడెలా అని. వెంటనే జవాబు వచ్చిందిలా, కంగారు పడకు, యుగ యుగాలుగా ఆత్మకు పరమాత్మకు మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో భాగమే ఇది. నీకు ఓపిక ఉంటే ఎప్పటికైనా అటో ఇటో తేలే అవకాశం లేకపోలేదు. అది చదివి చిర్రెత్తుకొచ్చింది సుబ్బారావుకు. ఫోన్ని నేలకేసి విసిరి కొట్టాడు. వణుకుతున్న కాళ్ళు చేతులు కూడదీసుకుని కారు స్టార్ట్ చేశాడు సుబ్బారావు. తుఫాను వచ్చే ముందు ఆకాశంలా ఉంది సీత ముఖం.
అదండి కథ. బాగుందా? ఇలాంటి అనుభవాలు అందరి జీవితాల్లో ఎప్పుడో అప్పుడు ఎదురుపడుతూ ఉంటాయి, అవునా? మళ్ళీ రేపు మరో మంచి కథతో.